సద్గుణంబులెల్ల సంఘంబులై వచ్చి అసురరాజతనయు నందు నిలచి పాశి సనవు విష్ణుబాయని విధమున నీడు దగిలి ఉండు నిర్మలాత్మ. విష్ణు బాయని విధమున ఎంతెంతైనా తత్వములకు పోతూ ఉన్నాడో అంత సద్గుణాలన్నీ కూడా వచ్చేస్తూ ఉన్నాయి. వాటిని దైవీ సంపత్తి అని చెప్పని అన్నారు. ఆ ప్రకారముగా అలాంటి యొక్క భక్తి ప్రపూర్ణత అయినటువంటి యొక్క భావం వ్యక్తులు ఎప్పుడూ కూడా రాగలగాలి. ఎన్ని అధ్యయనం చేసినా, ఎంత శాస్త్రం నీకు వచ్చినా, భగవద్గీత శ్లోకాలని అటు ఇటు ఇటు అటు పరుగులు తీసే విధానం వచ్చినప్పటికీ, ఉపనిషత్తులు అధ్యయనం చేసినప్పటికీ కూడా, ఎంత శాస్త్రం వచ్చినప్పటికీ కూడా నువ్వు తలకాయ వంచుకుని భగవంతుని దగ్గర ఉండగలిగితే నీవు చక్కగా మంచిగా ఎదిగి చక్కటి ఫలితాన్ని పొందే అవకాశం ఏర్పడుతుంది. మరి ఏమాత్రం కొంచెం జ్ఞానం వచ్చిందా, నాలుగు శ్లోకాలు వచ్చాయా, నాలుగు పద్యాలు వచ్చాయా, ఈ తల ఎగరేసే విధానం వచ్చేసింది అనుకో, ఇక వాడిని ఎవడో బాగు చేసే అవకాశం ఉండదు. కాబట్టి అజ్ఞానాహంకారం కలిగి ఉన్నటువంటి వాడిని బాగు చేయటానికి గురువులు ఉన్నారు. కానీ జ్ఞానాహంకారం కలిగి ఉన్నటువంటి వాడిని బాగు చేయాలంటే ఎవరు? ఇంకా నేనే గురువుని, నాకెవరు గురువు? ఇంకా ఎంత ఎదిగినా కానీ నేను కేవలం అల్పుణ్ణే అనే భావన ఉంటుంది భక్తుడి యందు. సర్వేపల్లి రాధాకృష్ణ ప్రొఫెసర్, ఆయన అంటాడు, ఆయన ఎన్నో గ్రంథాలు రాశాడు, బ్రహ్మసూత్రాలకి భాష్యం రాశాడు, ఎన్నో గ్రంథాలు, ఎంతో వాంగ్మయం, జ్ఞాన వాంగ్మయం అంత అధ్యయనం చేశాడు. ఆయన మాట అంటాడు, విజ్ఞాన సాగర తీరములో నేను చిల్లి గవ్వలు ఏరుకుంటూ ఉన్నానని చెప్పని అంటాడు. విజ్ఞాన సాగరం దాంట్లో పోవాల, సాగరంలో పోతే ఎన్నో మరి దాంట్లో రత్నాలు ముత్యాలు ఎన్నో ఉన్నాయి, అక్కడ దాకా నేను పోలేదు, నేను సాగర తీరములో ఉండి చిన్న చిన్న చిల్లి గవ్వలు ఏరుకుంటున్నా అని చెప్పని అంటాడు. ఆ ప్రకారముగా జ్ఞానం అనేది వచ్చే కొద్దీ వాళ్ళల్లో వినయ విధేయతలు కూడా పెరుగుతూ ఉంటాయి. గీత అన్నమాట విద్యా వినయ సంపన్నే. ఆ విద్య అనేది ఏర్పడే కొద్దీ ఏమొస్తుందయ్యా అంటే వినయం వస్తుంది. ఎంతెంత ఆ చెట్లు పుష్పించి పువ్వుతో కాయలతో పండ్లతో పెరిగే కొద్దీ ఆ చెట్టు బాగా కింద వంగిపోతూ ఉంటుంది, నేలకు అంటుతుంది పోయి ఆ కాయల బరువుతో కిందకు వచ్చేస్తుంది. ఎంతంత జ్ఞానం వస్తూ ఉంటుందో అంతంత వినయ విధేయతలు వ్యక్తిలో రాగలుగుతాయంటారు. జలధరములు మేఘములు ఎంత గర్భం ధరించి ఉంటాయో జలాన్ని అంతంత కిందకు వచ్చేస్తాయి, పర్వతాలను కూడా తాకుతూ తాకుతూ పోతూ ఉంటాయి.
కాబట్టి జ్ఞానం అనేటువంటిది వ్యక్తి యొక్క వికాసమును పొందింపజేయటానికి, వ్యక్తిలో మార్పు తేవటానికి, వ్యక్తిని సర్వత్రా అన్ని విధాల వాని యొక్క జీవన విధానాన్ని చక్కదిద్దటానికి, సర్వాత్మనా భావనను పెంపొందింపజేయటానికి వ్యక్తి యొక్క మార్పు అనేటువంటి అంశము కలిగి ఉన్నటువంటిది ఆధ్యాత్మికం. ఏ ప్రకారముగా శిల్పి శిలను శిల్పముగా మారుస్తూ ఉన్నాడో, ఏ ప్రకారముగా శిల్పి శిలను శిల్పముగా మారుస్తూ ఉన్నాడో, ఆ ప్రకారముగా ఆధ్యాత్మికమనేటువంటిది మానవుణ్ణి మాధవునిగా మార్చే విధం కోసంగా వచ్చింది. అంటే ఆధ్యాత్మికం అధ్యయనం చేసే కొద్దీ వ్యక్తుల్లో భగవద్భక్తి ఇంకా పెరుగుతూ ఉండాలి. ఎప్పుడు దాకా? స్వరూప భావన పొందే స్థాయి అంతవరకు, బ్రాహ్మీ అనుభవాన్ని పొందే పర్యంతం వరకు నువ్వు భక్తుడుగానే జీవించగలగాలి, భక్తి భావనతో ఉండగలగాలి, వినమ్రత కలిగి ఉండాలి, విధేయత కలిగి ఉండాలి. మహాత్ముడు అంటాడు, నాకేమీ తెలియదు అనే అంశము తెలియాలంటే అట ఎంతో తెలిస్తే తప్ప తెలియదట. అర్థమైందా పాయింట్? నాకేమీ తెలియదు అనేటువంటి విషయం తెలియాలంటే ఎంతో శాస్త్రం ఎంతో తెలిస్తే తప్ప తెలియదట. ఏమని? నాకేమీ తెలియదు. చాలా గొప్ప విషయం ఇది. ఎందుకని చెప్పనంటే ఎంతో కాలంగా పరిశోధించాడు, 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 చేయగా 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 చివరికి ఏమర్థమైంది? ఇంతకాలముగా చేసిన పరిశోధన అంతా కూడా తెలుసుకోవలసిన అంశముతో పోలిస్తే నేను తెలుసుకున్నది ఒక ఆవగింజ అంత అన్నటువంటి భావన వచ్చినప్పుడు ఏమంటాడు? నాకు తెలుసు అని చెప్పని అంటాడా? నాకేమీ తెలియదయా అంటాడు. కనుక ఆ ప్రకారముగా చూసినట్లయితే అసలు తెలుసు అంటే ఏమిటి? తెలిసిన వాళ్ళు ఉన్నారు ఋషులు, వాళ్ళు అందించిన అంశాలు మనం విన్నాం. ఏం తెలిసింది ఇక్కడ మనకిక్కడ? అసలు సాధన చేసిన వాళ్ళు వాళ్ళు, ఆ లోనగా పోయిన వాళ్ళు వాళ్ళు, ఆ దివ్యత్వమును పొందింది వాళ్ళు. ఆ పొందినటువంటి యొక్క దాని నుంచి అనుభవం నుండి వాళ్ళ మనకు మన ముందు రచనా రూపకంగా గ్రంథాలని మన ముందు ఆవిష్కరింప చేశారంతే. మనం వాటిని కేవలం చదివామంతే. అడగబోలా ఈ మాత్రం దానికే మొత్తం తెలిసింది అని చెప్పి అనుకుంటే. కాబట్టి ఈ ప్రకారంగా వ్యక్తిలో ఇలాంటి అవగాహన లేని విధానాల నుంచే అహంకారం లాంటి ఏర్పడతాయి. కాబట్టి నిజమైన విధానములో భక్తి భావన పెంపొందింప చేసుకున్నటువంటి యొక్క వ్యక్తి ఎంత ఎదిగినా కానీ ఆయన ఒదిగిపోతాడు.
ఒదిగిపోతాడు. కనుక నాకేమీ తెలియదు సార్, అంతా మీ అనుగ్రహం, అంతా మీదే, ఇదంతా మీరిచ్చిందే. పలికెడిది భాగవతమట పలికించు విభుండు రామభద్రుండు, నే పలికిన భవహరమగు పలికెద వేరుండుగాద. పలికెడిది భాగవతమట పలికించు, నేనేం పలకలా, నాకేం రాదు, నాకేం తెలియదు, అంతా కూడా ఆయన గారు పలికిస్తే పలుకు, ఆయన పలికిస్తే వచ్చిన పలుకులు ఎన్ని కూడా, ఆయన రచిస్తే వచ్చిన రచన అంతా కూడా అలాంటి యొక్క వినమ్రతా భావన, అంకిత భావన, సేవా భావన ఎన్ని ఉన్నాయి కాబట్టి అంత రసవత్తరమై ఉన్నటువంటి యొక్క భాగవతం రాగలిగింది. నేను రాస్తున్నా అని చెప్పి అన్నాను అనుకోండి, ఆ పూట అయిపోయేది ఆ భాగవతం పని. నేను కాదు, పలికించెడివాడు రామభద్రుండు అనేటువంటి పరిపూర్ణటువంటి యొక్క విశ్వాస భావం ఉంది కాబట్టి, ఆయన పలికించబట్టి, ఆయన రాయబట్టి నీకు ఆ సారస్వతం అంత మాధుర్యం ఇక భాగవతంలో దర్శించవచ్చు. మందార మకరంద మాధుర్యమునదేలు మధుపంబు ఓవునే మదనములకు, నిర్మల మందాకిని వీచి గలదూగురాయంచనునే తరంగినులకు, లలిత రసాల పల్లవ ఖాదియై చొక్కు కోయల చేరునే కుడియములకు, పూర్ణేందు చంద్రికా స్ఫురిత చకోర కంబరగునే సాంద్ర నీహారములకు, అంబుజోదర దివ్య పాదారవింద చింతనామృతపాన విశేషమత్త చిత్తమే రీతి నితరంబు చిరర్చు వినుత వినుత గుణశీల మాటలు వేయు నేల. ఏమి కలడంబోది కలండు గాలి కలడాకాశంబునన్ కుంభినిన్ కలడగ్నిన్ దిశన్ పాదద్వంద్వము నేలమోపి పవనున్ బంధించి పంచేంద్రియోన్మాదంబున్ పరిమార్చి బుద్ధిలతకున్ మారాకు హత్తించి నిష్కేద బ్రహ్మ పదావలంబన రతిన్ క్రీడించు యోగీంద్ర మర్యాదన్న క్రమ విక్రమించి కరిపాదాక్రాంత నిర్వ ఏ రచన రచన ఆ విధంగా నడుస్తుందని చెప్పానంటే అదంతా కూడా భగవంతుని యొక్క ఆ దివ్యత్వము నుంచి ప్రవహించినటువంటి యొక్క వియద్గంగ, ఆకాశ గంగ, జ్ఞాన గంగ, అమృత గంగ అది సాయ వచ్చింది. ఉపాధిని చేసుకున్న ప్రకారముగా ఆయన గారు దాన్ని పంపించారు. ఆ విధంగా తీసుకొచ్చి కురిపించాడు భాగవత రసకావ్యం, అద్భుతమై ఉన్నటువంటి యొక్క రసకావ్యం అంతా కూడా. అందుచేత చూసినట్లయితే ఎంతైనా కానీ కాక మానవునిలో మరి దైవ భావనే ఉండాలి, ఈశ్వర భావనే ఉండాలి. భక్తి భావన ఉన్నట్లయితే అతనిలో ఎలాంటి వైకల్యములు కలిగే అవకాశం ఉండదు. కాబట్టి మానవ సముదాయములో కూడా భక్తులుగా ఉన్నటువంటి వారు ఎంత జ్ఞానములో అధిగమించినప్పటికీ కూడా ఇదంతా కూడా భగవద్ విభూతిగానే భావించి వినమ్రులుగై ఆ జీవించే విధానం శిరస్సును వంచేస్తారు వాళ్ళు. పాలము నేలమోపి భయభక్తులతోడ నమస్కరించి పాలము నేల మోపి, పాల భాగాన్ని నేల మోపుతారు వాళ్ళు. పరమేశ్వరుడే అంతా సర్వేశ్వరుడే అనే భావన నీకెప్పుడు దాకా ఎంత జ్ఞానం ఉన్నా, ఎంత శాస్త్రాధ్యయనం చేసినా, ఎంత ఐశ్వర్యం ఉన్నప్పటికీ కూడా నీ యొక్క నుదురు, నీ నుదురు భగవంతుని యొక్క పాదాల దగ్గర తాకాలి, సోకాలి. అంతంత వంగిపోగలిగితే అంతంత భగవద్ అనుగ్రహం కూడా మన మీద కలిగే అవకాశము ఏర్పడుతుంది. దాని ద్వారా నువ్వు నీ యొక్క భక్తి పెంపొందింపజేసుకుంటావు, జ్ఞానాన్ని పెంపొందింపజేసుకుంటావు, యోగాన్ని పెంపొందింపజేసుకుంటావు, బ్రహ్మంలో చేరిపోతావు. ఏముండదు ఇక్కడ, ఏం లేదెక్క. నువ్వు నేననేది లేదెక్కడక. అసలు నేననేటువంటి ఉనికిగా చెప్పుకున్నట్లయితే ఏముందండి చెప్పండి? నేను అంటానికి మాట ఏముంది అక్కడ చెప్పండి? పారమార్థికంగా విచారిస్తే, లోక వ్యవహారం కోసం ఇది వాడుకుంటున్నాం, బాగానే ఉంది, పర్వాలా. పారమార్థికంగా విచారిస్తే ఏమిటి చెప్పండి ఇక్కడ నేనేం చెప్పానంటే, ఈ స్థూల దేహం అంటారా, తల్లి తండ్రి ఇచ్చారు, వారి యొక్క ప్రసాదం, అమ్మా నాన్నల యొక్క ప్రసాదం ఈ పార్థివ దేహం, ఈ మృత్పిండం, మాంసపిండం. కానీ దీనికి ఉన్నటువంటి యొక్క అవయవ నిర్మాణం అంతా కూడా సర్వేశ్వరుని యొక్క ప్లాన్. ఎక్కడ చెవులు ఉండాలో, కండ్లు ఉండాలో, ముక్కు ఎట్లా ఉండాలో, నోరు ఎట్లా ఉండాలో, పన్నులు ఎక్కడ ఉండాలో, తలక ఏ పక్క తిరగాలో, చేతులు ఎట్లా ఉండాలో, ఇవన్నీ ఆయన ప్లాను. దేహాన్ని ఇచ్చింది అమ్మా నాన్న, ప్లాన్ అంతా సర్వేశ్వరుడు. ఈ స్థూల దేహం. ఈ లోపలికి పోతే సూక్ష్మదేహం, 19 తత్వాలు కలిగి ఉన్నటువంటి సూక్ష్మదేహం. అది ఎవరిది? అది పంచభూతాంశంలో ఏర్పడింది. ఏమి కనుక ఆ యొక్క మరి జ్ఞానేంద్రియములు పంచభూతాంశములు, కర్మేంద్రియములు పంచభూతాంశములు, శ్రోత్రము వాక్కు ఆకాశాంశము, త్వగేంద్రియము పాణి వాయువాంశము, నేత్రేంద్రియము పాదము అగ్ని అంశము, జిహ్వ గుహ్యేంద్రియము జలాంశము, ఘ్రాణము పాయురేంద్రియము పృథివీ అంశము. ఏమి మరి జ్ఞానేంద్రియాలు కర్మేంద్రియములుగా చూసేటువంటివన్నీ కూడా పంచభూతాంశములు. అంటే పంచప్రాణములు, అవి కూడా ఆకాశాంశం వ్యానము, ఉదానమేమో సమానాంశము, సమానం అగ్ని అంశము, ప్రాణం వాయువా జలాంశము, అపానం పృథివీ అంశము. కనుక ఈ పంచభూతముల యొక్క అంశముల నుండి రాజసిక సాత్విక అంశముల చేత ఈ సూక్ష్మదేహం అనేది వాటి నుంచి ఏర్పడింది. రెండు అయిపోయినాయి. ఇక లోపల చూసినట్లయితే కారణదేహం, అది ఉపాధి, కారణదేహోపాధి. అది మానవులకు మరి నిద్రాణంగా పొందటానికి, విశ్రాంతి పొందటానికి ప్రసాదింపబడింది.
దాని ద్వారా వాళ్ళు కోరుకునే జన్మలు ప్రాప్తించటానికి అది ప్రాప్తింపబడింది. వద్దనుకుంటే బ్రహ్మైక్య భావన చెందటానికి ఉపయోగయుక్తముగా ఉన్నది. ఇంకా లోపలికి పోతే ప్రత్యేక ఆత్మ. ఆ ప్రత్యేక ఆత్మ అనేది బ్రహ్మము యొక్క స్వరూపము. ప్రత్యేక ఆత్మ పరమాత్మల ఏకత్వమే బ్రహ్మము. అందుచేత దీంట్లో చూసినట్లయితే చేతనాత్మికమా బ్రహ్మ అనేది, ఈ సూక్ష్మదేహమా పంచభూతాలది, స్థూల దేహమా తల్లిదండ్రులది. ఇక దీంట్లో నాదిగా చెప్పే వస్తువు ఏముంది ఇక్కడ? విశ్వంలో చూసినట్లయితే అన్ని భగవంతుని ద్వారా నిర్మాణం చేయబడ్డటువంటివి. ఈ భూమి, జలము, అగ్ని, వాయువు, ఆకాశం మొత్తం కూడా పరమేశ్వరుడు ఇది నా సొత్తురా అని చెప్పి అంటూ ఉన్నాడు. భూమి ఆపహ అనలహ వాయు ఖం మనః బుద్ధి ఏవచ అహంకార ఇతి యమ్మే భిన్నా ప్రకృతి అష్టదా. అష్టదా 8 విధములుగా ఉన్నటువంటి యొక్క ఈ ప్రకృతి మే నాది అని చెప్పిన మాట సర్వేశ్వరుడిది. కనుక నాదనేది నేననేది ఈ రెండు విచారిస్తే లేవు అసలు నీకు. నేననేది ఈ దేహం చెప్పుకున్నాం ఇప్పుడు, ఈ దేహం నీది కాదు, సూక్ష్మదేహం అది పంచభూతాలది. కారణదేహం అది మాయా సంబంధ వస్తువు. ప్రత్యేక ఆత్మ అది బ్రహ్మము యొక్క అంశము. దీంట్లో ఏది నేను ఏది నాది రెండు మిగలవు ఇక్కడ. అట్లా గమనించిన వాడు వినమ్రుడై శిరస్సును వంచి భగవంతునికి పాదదాసుడైపోతాడు. ఆ విధముగా ఉన్నటువంటి యొక్క వాళ్ళను భగవంతుడు అనుగ్రహిస్తాడు. యోగక్షేమం వహామ్యహం అనన్యాశ్చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. అలాంటి యొక్క విధానముగా ముఖ్యముగా దేవతలుగా ఉన్నటువంటి వారు ఆ భావనతో ప్రవర్తించాల్సి ఉంటుంది. వాళ్ళు ఏదో కొంచెం విజయం సాధించగానే ఇది మా ప్రభావము, మా యొక్క శక్తి, మా విధానం అని చెప్పనే విధానం విర్రవీగితే ఆ సర్వేశ్వరుడే వృక్షరూపంలో చావుర్భావమై నిలబడగా మరి వాయుదేవుడు ఏమన్నాడు? నేను వీస్తే బ్రహ్మాండాలు కూడా దూది పిందెల్లాగా ఎగిరిపోవాల్సిందే, అది నా ప్రతాపం. అలాంటి భావన దేవతలకుంటే దేవత అవుతాడా? ఇదే సర్వేశ్వరుడు చెప్పడానికి వచ్చాడు ఆ అంశాన్ని. ఎప్పుడైతే ఆ విధంగా నాయనా నీ ప్రతాపం చాలా గొప్పది, నీ యొక్క నీ ముంగర గడ్డి పరక పెడుతూ ఉన్నా దాన్ని కదిలించు చాలు అంతే. ఇంకా బ్రహ్మాండాలు కూడా దూది పిందెలా కొట్టాల్సిన అవసరం లేదు, గడ్డి పరక పెడుతూ ఉన్నాను, దాన్ని కొంచెం కదిలించు చాలు, ఆ మొన కదిలించు అని చెప్పి అన్నాడు. తీరా కదిలించకపోతే ఆయనే కదలలేకపోయాడు. ఎందుకు? ఆయనలో ఉన్న శక్తి ఆ సర్వేశ్వరుడు.
ఆ వాపస్ తన శక్తి తను వాపస్ తీసుకున్నాడు. ఇక కదలలేక, ఏం మాట్లాడలేక, ఉలకలేక అట్లా జడత్వముగా అయిపోయాడు. ఏమి తెలుసుకునే అవకాశం లేక కాళ్ళు ఏడుచుకుంటూ పోయి అక్కడ కుర్చీలో కూలబడ్డాడు. అడిగాడు దేవేంద్రుడు, ఏ నాయనా వాయుదేవా, పోయావు కదా, ఏమి గ్రహించావు అని చెప్పి అడిగాడు. Don't disturb, ఏం మాట్లాడవద్దు, మాట్లాడే శక్తి కూడా నాకేం లేదు అన్నాడు. చూశాడు ఇంద్రుడు వాని వాలకం, ఏమి అర్థం కావట్ల పరిస్థితి. అగ్నిదేవా నువ్వన్నా పోయి రావా అని చెప్పని అన్నాడు. అట్లా ఇంద్రుని యొక్క ఆజ్ఞను శిరస వహించి అగ్నిదేవుడు మహావేగముగా ఆ స్వామి వద్దకు వచ్చాడు. ఎవరు నీవు అన్నాడు. అయ్యా, నీకంటే ముందు వచ్చిన వ్యక్తి కూడా ఇట్లా ప్రశ్న వేశాడు, అసలు నువ్వెవరో చెప్పు, నువ్వు వచ్చినవాడు నువ్వు కదా అక్కడికి, నువ్వెవరో చెప్పమని చెప్పానంటే నేను తెలియదా నీకు? తెలియదయ్యా, అడుగుతున్నాను చెప్పవయ్యా. అగ్ని అంటారు, పావక అంటారు, నాకు చాలా పేర్లు ఉన్నాయి, ఒకటి చెప్పేది ఏముంది ఇంకా, నీ ప్రతాపం ఏమిటి, నీ ప్రభావం ఏమిటి అని చెప్పి అడిగితే, నా ప్రతాపం చెప్పాలని నీకేముంది, నిన్న మొన్న యుద్ధం చేశాను కదా, నీ వార్తలు రాలా పేపర్లో, చదవలేదు నువ్వేమో అసలు. నా ప్రతాపం ఏమిటి చెప్పాలని చెప్పనంటే సమస్త బ్రహ్మాండములన్నిటిని కూడా ఒక్క పెట్టున బూడిద చేసి పారేస్తా, భస్మం చేసి పారేస్తా, అంతటి తీక్షణత ఉన్నటువంటి వాణ్ణి. లావాగ్ని మీరు చూశారు కదా, లావాగ్ని టీవీలో వస్తూ ఉంటుంది, ఆ కొండలు కరిగి ప్రవహిస్తూ ఉన్నాయి, అంత తీక్షణత అగ్నిలో ఉంటుంది. బడబాగ్ని సముద్ర గర్భంలో ఉంటుంది. మరి ఈ విధముగా ఎలాంటిదైనా కానీ నా ముందు ఆగేది లేదు, మొత్తం మొత్తం కరిగించి కరిగించి బూడి చేసి పారేస్తాను, నాది నా ప్రతాపం, నా శక్తి అని చెప్పని అన్నాడు. అంత గొప్పవాడు నాయన అని చెప్పని, సరే ఇంతకుముందు నీ అన్నో తమ్ముడు ఎవరో కొత్త వచ్చాడు, ఆయన కోసముగా గడ్డి పరక ఆడ పెట్టాను, మరి అక్కడే ఉంది ఆ గడ్డి పరక, కొంచెం నీవు ప్రయత్నం చేసి ఆ గడ్డి పరకను కాల్చగలిగితే సంతోషిస్తా అన్నాడు. ఎప్పుడైతే ఈ మాట స్వామివారు అన్నారో అవమానం వేసింది అగ్నిదేవుడికి. సమస్త బ్రహ్మాండాలను సహితం భస్మం చేసి పారేస్తా అని చెప్పి నా పక్క చెబుతూ ఉంటే గడ్డి పరక ముందు పెట్టి కాల్చమని చెప్పి అంటూ ఉన్నాడు. ఏమనుకుంటున్నారు మీరు అసలు నన్ను గురించి అనే విధానముగా మాట్లాడటం ఆరంభం చేశాడు. ఏమనుకున్నది ఏమి లేదులేయా, ఎందుకు నువ్వు ఆవేశపడతావు, గడ్డి పరక పెట్టింది నీ ముందు, కొంచెం కాల్సు సంతోషపడతాను అని చెప్పి అన్నాడు. సరే అని చెప్పి ఉద్దేశంతో ఎప్పుడైతే ఆ గడ్డి పరకను కాల్చటానికి ఉద్యమించాడో అగ్నిలో ఉన్న శక్తి వాపస్ తీసుకున్నాడు. అగ్నిలో ఉన్న శక్తిని స్వామివారు వెనక్కి తీసేసుకున్నాడు. ఆయన శక్తి లేకపోతే ఏముంది విషయంలో.
బలయుతులకు దుర్బలులకు బలమెవ్వడు నీకు నాకు బ్రహ్మాదులకం లేదా? ప్రహ్లాదుడు చిన్న పిల్లవాడైనా ఎంత గొప్ప మాటలు చెప్పాడు. ఆ మాత్రం కూడా జ్ఞానం లేకుండా ఈ దేవతలు విర్రవీగుతూ ఉంటే వాళ్ళకి జ్ఞానం చెప్పడానికి, బుద్ధి చెప్పడానికి పరమేశ్వరుడే సాక్షాత్తుగా వచ్చి ఆవిర్భావమయ్యాడు. నిరాకారమై నిర్గుణమై ఉన్న బ్రహ్మము దేవతలను బాగు చేయటానికి ఆయన వస్తాడు. దాన్ని అవతారము అని చెప్పని అంటారు. ఆ విధంగా లోకాలని ఆయన రక్షించడానికి వస్తాడు. దాన్ని అవతారం అని చెప్పని అంటారు. అవతార సిద్ధాంతాన్ని చాలా మంది కూడా తప్పు పడతారు. ఆయన రావటం ఏంటని చెప్పని అంటూ ఉంటారు. ఆయన ఎందుకు రాడు? ఆయన నిరాకారుడు, నిర్వికారుడు అయినటువంటి యొక్క స్వామి సాకారం కలిగి ఈ విషయంలోకి వస్తాడు. ఇప్పుడు నువ్వు రాలా? నీ యొక్క మూల రూపం ఏంటి చెప్పండి? నీ యొక్క వాస్తవిక రూపం ఏమిటి? ఆత్మ. ఆత్మ ఎలాంటిది? నిర్వికారం, నిరాకారం, నిర్గుణం, ఇంద్రియ అగోచరం, నామరూపరహితం అయినటువంటి యొక్క నీవే మరి నామరూపాల దేహం ధరించి నువ్వు వచ్చావుగా. నీ మూల రూపం ఆత్మ అయినప్పుడు, ఆత్మకి ఏ రూపం లేనప్పుడు, అలాంటి యొక్క ఆ విధంగా ఉన్నటువంటి యొక్క నీవు ఎందుకు వచ్చావు ఈ దేహం ధరించి లోకంలోకి? నువ్వు ఏదో కార్యార్థమై వచ్చావు. ఆయన కూడా ఏదో కార్యార్థమై ఆయన కూడా లోకంలోకి వస్తాడు. అట్లా వచ్చిన దాన్ని అవతారం అంటారు. అట్లాగా దేవతలను బాగు చేయటానికి ఆయన ఆ విధంగా ఆవిర్భావం అయ్యాడు. కనుక అగ్నిదేవుడు ప్రయత్నం చేశాడు, చూశాడు. ఎప్పుడైతే ఉద్యమించి దాన్ని కాల్చడానికి ప్రయత్నం చేశాడో ఎమ్మటి పరమేశ్వరుడు ఆ అగ్నిదేవుడికి ప్రసాదించినటువంటి యొక్క తన శక్తిని వెనక్కి తీసేసుకున్నాడు. అంతేక ఆ గడ్డి పరక మొనకాళ్ళ ఏమీ చేయలేకపోయాడు, శక్తే లేదేక నిస్సత్తువైపోయి పోయి కూలబడ్డాడు. ఆ పన్ని ఏ మాట పలుకు లేదేక. దేవేంద్రుడు చూశాడు, ఆశ్చర్యపడ్డాడు. ఆ వాయువును చూద్దామా అని కదలట్లా, అగ్నిని చూద్దామా ఈయన మూలబడ్డాడు. ఇంకెవరబ్బా పంపేది అక్కడికి అని చెప్పన్న ఉద్దేశంతో చివరికి ఇంద్రుడే రావటం జరుగుతుంది. ఆ ఇంద్రుడు వచ్చినప్పుడు మరి ఆ యొక్క సర్వేశ్వరుడు అంతర్ధానం చెందగా ఆ స్థానములో ఉమాదేవి ఉంటుంది. ఉమా అంటే ఓంకార స్వరూపిణి, జగన్మాత, విశ్వస్వరూపిణి, శక్తి స్వరూపిణి, స్వామివారి యొక్క సగభాగం. అప్పుడు ఆ ఉమాదేవి ఆ ఇంద్రునికి జ్ఞానోపదేశం చేస్తుంది. నాయనా, మీరు అహంకారముతో విర్రవీగుతూ ఉన్నారు, సర్వేశ్వరుని యొక్క అనుగ్రహముతో మీరు ఈ పదవులు కలిగి ఉన్నారు, సర్వేశ్వర ఆజ్ఞతో మీరు ఈ పదవులలో నియమింపబడ్డారు. కనుక పరమేశ్వర శక్తితో మీరు పనిచేస్తూ ఉన్నారు. దేవతలుగా ఉన్నటువంటి ఎప్పుడు కూడా సాత్వికమును విడిచిపెట్టకూడదు, దైవ భావనను కోల్పోకూడదు, దైవ శక్తికి మీరు దూరమైపోతారని చెప్పేసి అని ఉమాదేవి ఇంద్రునికి చక్కగా హితబోధ చేసి అమ్మగారు వెళ్ళిపోతారు. మనకి కథాంశం అంతా కూడా కేనోపనిషత్తులో వస్తుంది. ఇది చెప్పిన కథ అంతా కేనోపనిషత్తు.
ఎందుకు చెప్పటం అని చెప్పనంటే, ఎట్లయితే దేవేంద్రాది అందరూ కూడా, దేవేంద్రాది దేవతలందరూ కూడా సర్వేశ్వరుని యొక్క అధీనములో వాళ్ళు సర్వేశ్వర చైతన్యముతో వాళ్ళు పనిచేసే వాళ్ళుగా ఉన్నారో, అట్లా మన ఈ దేహములో ఉన్నటువంటి ఇంద్రియములు కానీ ప్రాణవాయువులు కానీ అన్నీ కూడా పరమేశ్వరుని యొక్క శక్తి ఆశ్రయంలోనే పనిచేస్తూ ఉన్నవి అనేటువంటి ఈ అంశమును చెప్పడానికి అక్కడ దేవతా అంశమును చెప్పుకొచ్చే విధానం ఉంటుంది.